SMS Narada TV ప్రేక్షకులకు నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనము రాజేంద్రనగర్లోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జరుగుతున్న Vaikunta Ekadashi ఉత్సవాల గురించి తెలుసుకుందాం. వైకుంఠం సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కొలువుండే నిలయం. భక్తుల కోసం ఆ ఏడుకొండల స్వామి రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో ఒక కొండపై వెలిశాడు. Vaikunta Ekadashi సందర్భంగా ఆలయాన్ని రంగురంగుల పువ్వులతో అలంకరించారు. లక్ష్మీ సమేతుడైన శ్రీనివాసుడు ఈ క్షేత్రంలో కొలువై భక్తులకు దర్శనమిస్తున్నారు. స్వామివారు దర్శనమిస్తూ వారు కోరిన కోరికలు కొంగు బంగారం చేస్తున్నారు. Vaikunta Ekadashi సందర్భంగా భక్తులు ఉదయం నుంచి ఆలయానికి పెద్ద ఎత్తున క్యూ కట్టారు. ఇక్కడ మనం చూడవచ్చు, భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు క్యూ లైన్లలో బార్లు తిరిగి కనిపిస్తున్నారు. ఇక స్వామివారి ద్వారాలను ప్రతి ద్వారాన్ని కూడా రంగురంగుల పువ్వులతో అలంకరించారు. ఇదిగో చూడండి, ఇక మనం వైకుంఠ ద్వారం దగ్గరికి వచ్చాము. వైకుంఠ ద్వారం రంగురంగుల పువ్వులతో ఎంతో చూడచక్కగా అలంకరించారు. మనం చూడటానికి కూడా 1000 కళ్ళు సరిపోవు అన్నట్లుగా స్వామివారినే అలంకరణ చేశారు. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద గోవింద భక్తుల గోవింద నామస్మరణతో ఆలయం మారిమోగిపోతుంది. ఇదిగో చూడండి, స్వామివారి దివ్య రూపం. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై ఈ క్షేత్రంలో భక్తులకి దర్శనమిస్తున్నారు. మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి, సేవించండి, తరించండి. ఓం నమో వెంకటేశాయ. ముక్కోటి ఏకాదశి నాడు ఒక్కసారి స్వామివారిని దర్శించుకొని శ్రీ విష్ణు సహస్రనామం చదువుకుంటే అది 3 కోట్ల సార్లు స్వామివారిని దర్శించుకున్నట్టు మరియు విష్ణు సహస్రనామ స్తోత్రం చెప్పినట్టు అవుతుంది. విష్ణు సహస్రనామం స్తోత్రం చదువుకోవడానికి వీలు లేని వాళ్ళు ఈ నామాన్ని 3 సార్లు జపిస్తే విష్ణు సహస్రనామం చదివినంత ఫలితం లభిస్తుంది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
రండి, మనమందరము స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొందుతాము.